సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న Kalam News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలానికి సంబంధించి పెయ్యేరు కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి గ్రా ఈ గ్రామంలోని ప్రతి ఇంటికి నేను వెళ్ళాను. ప్రతి ఇంటి నుంచి కుటుంబ సభ్యులు ఆడ మగ చిన్న పెద్ద అని తేడా లేకుండా నాతో మమేకమై అందరూ నాతో కలిసి నడవటం జరిగింది. ఇంట్లో ఉన్న ప్రతి సమస్య కానీ, ఆ డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కానీ, వాటర్ ప్రాబ్లము అలాంటివి ఏమైనా ఉన్నాయా అని అడిగితే ఇబ్బంది కానీ ఏమి లేదమ్మా, అయితే మా జగనన్న గారు వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా మమ్మల్ని చాలా ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కానీ ఆదుకున్నారు. అంతకుముందు గవర్నమెంట్లో అసలు ఎవరు ఎక్కడున్నారో కూడా, ఏమి ఇచ్చారో అసలు ఏం వస్తున్నాయో కూడా మాకు తెలియదు. అలాంటి దీనావస్థలో నుంచి ఏ దేవుడు కాపాడతాడా అని మేము అనుకున్న ఈ పరిస్థితుల్లో జగనన్న దేవుళ్లాగా వచ్చి మమ్మల్ని కాపాడాడమ్మా. మా బిడ్డలకు కానీ మాకు కానీ అన్ని రకాలుగా ఆయన ఆదుకోవడం జరుగుతుంది. మరొకసారి జగనన్నను సీఎం చేసుకుందాం, ఆయన మా గుండెల్లో గుడి కట్టుకున్నాడని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పారు. ఏమ్మా అందరూ జగన్ కోటేద్దామా? జై జగన్, జై జగన్. మరి అదే విధంగా మన జగన్ అన్నకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అలాగే మరి ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరం గెలిపించుకునే పనిలో ముందున్నాం. ఏకర్ ఓకేనా? ఓకే, జై జగన్. మరి అంతేవిధంగా మరి ఈరోజు జగనన్న శారదా ఫౌండేషన్ తరపున మహిళలకి చీరలను పంచుతున్నాము. ప్రతి ఒక్క మహిళకు కూడా చీరలు పంచి ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.